Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ దేవుడు తన సేవకులైన వారిని పిలిచిన వారిని బట్టి దేవుడి మాటలు చెప్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని పిలుపు ద్వారా సేవలోనికి వచ్చారో వారికి, దేవునిని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారికి తన సంకల్పము చొప్పున మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతాయని అపోస్తుడైన పౌలు ద్వారా దేవుడి మాటలను మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. నిజంగా నువ్వు పిలువబడిన సేవకుడు అయితే, నిజంగా నువ్వు దేవునిని ప్రేమిస్తున్న సేవకుడు అయితే, ఏ విషయంలో కూడా నువ్వు భయపడవు, చింతించవు, దిగులు పడవు. ఎందుకంటే వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడిని లేఖనం సెలవిస్తుంది కదా. సేవకుడా, ఏ విషయంలో కూడా భయపడవద్దు, ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. దేవుడు నిన్ను నియమించిన పని కొరకు నువ్వు సిద్ధపడి ఆ పనిలో నువ్వు ఎంత బలంగా అయితే ఉండగలుగుతావో, ఎంత ఉత్సాహంతో దేవుని పని నువ్వు చేయగలుగుతావో, ఎందుకంటే నీ భారము భరించువాడు దేవుడే, నీ భారము భరించువాడు దేవుడే. కాబట్టి ఈ మాటను బట్టి అయినా నువ్వు సంతోషంగా ధైర్యం తెచ్చుకొని దేవుడు నీకు అప్పగించిన పని ఏదైనా, అది సంఘంలో పరిచర్య, వాక్యము బోధించే పరిచర్య, పాటలు పాడే పరిచర్య, ఇక ప్రవచించే పరిచర్యని దేవుడు నీకు అప్పగించాడేమో. నీకు అప్పగించిన దానిలో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవని లేఖనం చదువుతాం, చెప్తాం మనం. చెప్తున్న మనమే బలహీనమైపోతే దేవుని పనిలో, దేవుని సేవ విషయంలో లోకంలో ఎవరు చేయలేని పని కొరకు దేవుడు నిన్ను నన్ను నియమించుకున్నాడు. అది ఎవరికి లేని ధన్యత, ఎవరికి దక్కని భాగ్యమును దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. సేవకుడా, భయపడవద్దు, ధైర్యంగా ఉండి ఈ మాటను బట్టి అయినా నువ్వు సంతోషంగా సేవలో ముందుకు కొనసాగితే దేవుడు తప్పకుండా నీ పరిచర్యను, నీ సేవా జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు కడతాడు. ఎందుకంటే నీవు ఆయన పిలుపులో ఉన్నావు. ఆయన నిన్ను పిలుచుకున్నాడు. ఆయన తన సంకల్పములు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. లోకములో నీకన్నా నాకన్నా ఎంతో గొప్పవారు, జ్ఞానం గలవారు, నీకన్నా నాకన్నా బాగా చక్కగా మాట్లాడగలిగిన వారు లోకంలో ఎంతోమంది ఉన్నప్పటికీ ఏ ఎన్నిక లేని మనలను దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడో, ఏ యొక్క ఏర్పాటు లేని మనలను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఒకసారి ఆలోచన చేయి. తొందరపడవద్దు, నిరాశ పడవద్దు. నిరాశ దుఃఖానికి చేటు. ఇతరులకు ప్రకటిస్తున్న మనమే నిరాశ పడితే, ఇతరులకు బోధిస్తున్న మనమే కృంగిపోతే సేవ ఎలాగ ముందుకు కొనసాగుతుంది? కాబట్టి ఈ మాట మరలా రోమపత్రిక 8:28 ప్రకారము దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నట్లయితే, దేవుని నువ్వు ప్రేమిస్తున్నట్లయితే, దేవుని ప్రేమించడం అంటే ఏదో అనుకుంటారు, ఆయన మాటకు లోబడి జీవించడమే, ఆయన మాటకు లోబడి జీవించడమే. అవునా? ఆజ్ఞలలో 10 ఆజ్ఞలు ఉన్నాయి. దేవుడు మనకి ఇచ్చిన ఒకే ఒక ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మనము దేవుడిని ప్రేమిస్తున్నప్పుడు ఇరుగు పొరుగు వారిని కూడా మనం ప్రేమిస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరూ చేయలేని త్యాగమును నీ కొరకు నా కొరకు దేవుడు చేశాడు. ఈ లోకంలో మనము జీవముతో ఉన్నంత కాలము, ప్రాణముతో ఉన్నంత కాలము దేవుని పరిచర్య కొరకు ఏమైపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడ కూడా దేవుని నామానికి అవమానకరంగా, దేవుని నామానికి దూషణ తెచ్చే వారంగా, దేవుని నామము అన్ని జనుల ఎదుట మనం దూషించే వారంగా మనం ఉండకూడదు. మనము ఎన్నిక లేకపోయినా, మనకే జ్ఞానము లేకపోయినా దేవుడు పరలోక సంబంధమైన జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేసి తన సేవలో మనల్ని ముందుకు కొనసాగిస్తూ, నడిపిస్తూ, ఆలోచన చెప్తూ, ఆలోచన ప్రకారం మన జీవితాలను దేవుడు కట్టాలని, నీ చేతికి అనేక ఆత్మలను దేవుడు అప్పగించాలని, నీ ద్వారా అనేక ఆత్మలను దేవుడు రక్షించుకోవాలని, నీ ప్రాంతంలో నీవు ఉంటున్న చోటున, నువ్వు ఉంటున్న స్థలంలో దేవుడు నిన్ను ఒక సాధనంగా దేవుడు లేవనెత్తుతాడు. మనం చేయవలసినది, నీవు నన్ను చేయవలసిన పని, ధైర్యంగా ఉండి, ధైర్యంగా ఉండి, దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నన్ను పిలిచాడు, ఆయన నమ్మదగిన దేవుడు అని చెప్పి మనం కూడా దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు, మనం కూడా దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు తప్పక ప్రతి ప్రతి అవసరాన్ని దేవుడే తీరుస్తాడు. మనం చెప్తాం, ఏలియాకి అరణ్యంలో కాకుల ద్వారా భోజనాన్ని సిద్ధపరిచాడని చెప్తాం. అవునా? ఏలియాకి దేవుని దూత చేత ఆహారాన్ని పంపించాడని మనం చెప్తాం.
ప్రసంగాలు చేయటం గొప్ప కాదు, కానీ చెప్పిన దాని ప్రకారం జీవించిన వాడే గొప్పవాడు. అవునంటారు కాదంటారా? చెప్పే మనమే, బోధిస్తున్న మనమే దేవుని మాటను ప్రకారం మనం విశ్వసించకపోతే మన బోధ వింటున్న వాళ్ళు ఎలాగూ విశ్వసిస్తారు? కాబట్టి ఏలియా విషయమై నువ్వు ధైర్యంగా బోధిస్తావు కదా, కాకుల ద్వారా పోషించాడని, దేవుని దూత వెళ్ళి పోషించిందని, సారెపతు విధవరాలకి దేవుని ఆజ్ఞ ఇచ్చాడని, ఇలాగా ఏలియా గురించి మనం ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం కదా. కానీ ఎందుకు మరి నీ విషయంలో ఎందుకు నువ్వు భయపడుతున్నావు? దేవుడు నిన్ను పోషించలేడనా? దేవుడు నిన్ను సమస్యల నుంచి తప్పించలేడనా? ప్రార్థన అనేక జీవితాలను మారుస్తుంది. ప్రార్థన అనేక జీవితాలను కడుతుంది. ప్రార్థన ద్వారా జరగరానిదంటూ ఏది లేదు. మనం చెప్తాం విశ్వాసులకి, ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. కానీ ఎందుకు మనకు శ్రమ వచ్చినప్పుడు, సేవకుడు ఎందుకు నీ శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిపోతున్నావు? లేఖనం సెలవిస్తుంది కదా, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చేతగాని వాడు అవుతావు. శ్రమ దినమున మనం కృంగిపోతే చేతగాని వారమైపోతాం. ప్రియులారా, పౌలు అన్నాడు కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావు అయితే లాభం. మనం దేని కొరకైతే పిలువబడ్డామో, ఏ పని కొరకైతే మనల్ని దేవుడు పిలుచుకున్నాడో, ఏ ప్రాంతంలో అయితే దేవుడు నిన్ను పిలుచుకున్నాడో దాని కొరకు నిలబడు, దాని కొరకు నిలబడు. దేవుడు తప్పక నీ జీవితంలో విజయాన్ని ఇస్తాడు. తప్పక నీ పరిచర్యను దేవుడు విజయవంతమైన సారంలో దేవుడు నడిపిస్తాడు. తప్పకుండా దేవుడు నీ పరిచర్యను వృద్ధి చేస్తాడు. నీరుగట్టు తోటలాగా దేవుడు మారుస్తాడు. మనం నిరాశపడద్దు. మనం నిరాశపడుట వలన ఏమీ చేయలేం. ఒకడు చింతించుట వలన ఏమీ చెయ్యలేడు అని లేఖనం చెప్తుంది కదా. చింత యావత్తు మనం దేవుని మీద మోపుదాం. దేవుడు మనల్ని పిలిచిన ఉద్దేశాన్ని బట్టి దేవుని కొరకు మనం నిలబడినప్పుడు, దేవుని కొరకు మనం సాధనాలుగా వాడబడుతున్నప్పుడు దేవుడు మన సమస్త అక్కరలను దేవుడు తీర్చగలడు, దేవుడు తీర్చగలడు. అందుకే ఈ మాట, నీవు ఆయన్ని ప్రేమిస్తున్నావా? నువ్వు ఆయన ఆజ్ఞకు లోబడుతున్నావా? నువ్వు ఆయన మాటకు విధేయత చూపుతున్నావా? మొదటిగా మనం బోధించే బోధలు మనకు, తర్వాత వినేవారికి. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను చిన్నవాడిని అయినప్పటికీ దేవుని కృపలో వాక్యానుసారంగా నా జీవితాన్ని కట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తా. దేవుని దయ, దేవుని సంకల్పము, దేవుని కృప నేను కూడా చాలా పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాను. కానీ అయినప్పటికీ నన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, తప్పకైనా సహాయం చేస్తాడు, తప్పకైనా నన్ను బలపరుస్తాడు అని ఒక ధైర్యంతో ముందుకు కొనసాగుతూ ఉన్నాం. మనము అధైర్యపడక ధైర్యం గలవారమై నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని లేఖనం చెప్తుంది కదా. కాబట్టి మనము ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి దేవుని సేవను ముందుకు కొనసాగిస్తున్నప్పుడు ఒకవేళ నీకు నలుగురు ముగ్గురు ఉండవచ్చు, నలుగురు ముగ్గురు ఆత్మను నువ్వు సిద్ధపరచుకో, బలపరుచుకో. ఆ నలుగురు ముగ్గురితోనే నీ సేవను కొనసాగించు, ప్రార్థించు, వాళ్ళకి ప్రార్థన చేయటం నేర్పించు. అప్పుడు సంఘము కట్టబడుతుంది, పరిచర్య కట్టబడుతుంది, జీవితం కట్టబడుతుంది. పరిస్థితులన్నీ కూడా ఎల్లకాలం ఒకేలా ఉండవు, మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పు నీలోనే రావాలి మొదట. Praise the Lord. ఆ మార్పు మొదట నీలోనే రావాలి. ఆ మార్పు నీలో ఎప్పుడైతే వస్తుందో తప్పక తప్పక నువ్వు మునిపెన్నటి చూడని గొప్ప విషయాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు చూస్తావు. నీ పరిచర్య నీ ప్రాంతంలో విస్తరించబడాలి. నువ్వు చేస్తున్న పరిచర్య, నువ్వు చేస్తున్న సేవ నీ ప్రాంతంలో అనేకులు దీవెనకరంగా ఉండాలి. అనేకులు ఆ దీవెన ద్వారము గుండా నీ యొద్దకు నడిపించబడాలి. దేవుడు నీపై ఉంచిన భారమును, దేవుడు నీపై పెట్టుకున్న ఉద్దేశాన్ని, దేవుడు నీపై పెట్టుకున్న ప్రణాళికను ఎప్పుడు కూడా నువ్వు తృణీకరించవద్దు, నిరాశపడవద్దు. వాక్యాన్ని చదువు, వాక్యంలో ఉన్న దాన్ని బట్టి నీ జీవితాన్ని కొనసాగించు. వాక్యములో మనం బోధించే ప్రతి మాటకు రేపు దేవుడు లెక్కడుగుతాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని నమ్మకముగా, ధైర్యముగా, సంతోషంగా ఉన్నా లేకపోయినా ధైర్యంగా మనం సేవలో ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడే మన సమస్త అక్కరలను తీర్చగలిగిన దేవుడు ఆయన. మనము దేవుని పనిలో నమ్మకంగా ఉన్నప్పుడు, ఎందుకంటే దేవుని పనిలో మనం నమ్మకంగా కొనసాగుతున్నప్పుడు జ్ఞాని అయిన సొలొమోను అంటాడు కదా, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. మన నమ్మకత్వమే మన దీవెన, మన నమ్మకత్వమే మన ఆశీర్వాదము, మన నమ్మకమే పరిచర్యకు పునాది. నీవే నమ్మకంగా లేకపోతే, నీవే నమ్మకంగా సేవను కొనసాగించకపోతే, నీవే పిలువబడిన వానికి నమ్మకంగా నీ జీవితాన్ని కొనసాగించలేకపోతే నీ పరిచర్య ఎలాగ నిలబడుతుంది? లోకములో, ప్రపంచంలో అనేక విధాలుగా క్రైస్తవుల మీద దాడి చేయాలని అనేకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ కడవరి దినాలలో మనము మనకు అప్పగించిన పనిలో, నీకు అప్పగించిన పనిలో బాధ్యతగా నిలబడి ఒక యోసేపులాగా మనం ఉండగలిగితే, ఒక దావీదులాగా మనం ఉండగలిగితే, ఒక సమూయేలు ప్రవక్తలాగా మనం ఉండగలిగితే, ఒక ఎలీషాలాగా మనం ఉండగలిగితే, ఒక దానియేలులాగా మనం ఉండగలిగితే దేవుని సేవను గొప్పగా బలంగా ఈ లోకంలో మనం చేయగలం. ఏముందని మనలో దేవుడు మనల్ని పిలిచాడు సేవకు? మనకన్నా జ్ఞానవంతులు లేరనా? మనకన్నా గొప్పవారు లేరనా? మనకన్నా బాగా మాట్లాడగలిగిన వారు లేరనా? వాస్తవానికి నేను కూడా నత్తివాడనే, నాకు సరిగ్గా మాట్లాడటం కుదరదు. కానీ దేవుని వాక్యం బోధించేటప్పుడు ప్రియులారా, చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడిస్తూ ఉంటాడు. మీకు ఈ వీడియో చూస్తున్న, మాటలు వింటున్న మీకు అర్థం అవ్వచ్చు. ఆనాడు నత్తివాడైన మోసే, అయ్యా నేను నాలుక మాంద్యము గలవాడను, నేను నాలుక మాంద్యము గలవాడను, నా మాటలు ఎవరు వింటారు, నాకు మాట్లాడటం చేత కాదన్న మోషేను దేవుడు వదిలిపెట్టలా. వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. అలాగనే దేవుడు బలహీనులైన వారిని బలపరుస్తున్నాడు, శక్తి లేని వారికి దేవుడు శక్తినిస్తున్నాడు. అలాంటి వారి ద్వారా తన పనిని జరిగించుకుంటున్నాడు. ఎందుకు భయం? సేవకుడా ధైర్యంగా ఉండు, సేవలో ముందు కొనసాగు. దేవుడు తన కృప హస్తము నీ మీద ఉంచి, నీ పరిచర్యపై ఉంచి, నీ కుటుంబంపై ఉంచి, నీ సహవాసంపై దేవుడు తన హస్తాన్ని ఉంచి నిన్ను బలపరుచున్నట్లు మేము ఈ కొరకు ప్రార్థన చేస్తాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మా పరిచర్య పేరు రక్షణ సువార్త ప్రార్థనా మందిరం. ఒక చిన్న పరిచర్యను దేవుడు నాకు అప్పగించాడు. ఆ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నా. ఈ మాట నాకు చాలా ధైర్యాన్ని, బలాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ మాటే కాదు కానీ చాలా మాటలు బైబిల్లో ధైర్యం కలిగించే మాటలు. అసలు బైబిల్ అంటేనే మనకి ధైర్యము, బైబిల్లో మాటలు అంటేనే మనకి ధైర్యము. ఆ మాటలను బట్టి మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు ఖచ్చితంగా సేవను దేవుడు అభివృద్ధి పరుస్తాడు, సేవలో ముందుకు కొనసాగిస్తాడు. దేవుడు తన ఉచిత కృపను మీ అందరికీ అలాగే నాకును దేవుడు దయచేయునుగాక. ఆమెన్.